హాయ్, హలో, నమస్తే, welcome to my channel Nalini's World. ముందుగా అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు. Vinayaka Chavithi అందరూ మంచిగా చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక please to subscribe my channel. మా ఇంటి గణపయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. చాలా చక్కగా ఉన్నారు కదా గణపతి, ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో మేమైతే ఇంట్లో అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేసి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. మీరు కూడా మంచిగా పూజ చేసుకోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా
పూజనైతే అందరం కూర్చొని అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మా మమ్మీ అయితే పుస్తకం చదువుతుంటే మేమైతే పూజనైతే కానిచ్చాము. ఇంకా మా మంత్రాలు మీరు ఎందుకండి వినడము, భయంకరంగా ఉంటాయని చెప్పేసి నేనైతే మ్యూట్లో పెట్టేశాను అనమాట. ఇంకా పూజనైతే చిన్న చిన్నగా కానిచ్చామన్నమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. వింటూ ఉంటే, మా అమ్మ చదువుతూ ఉంటే చాలా బాగా అనిపించింది. మాకు తోచినంత అయితే పూజనైతే చేసుకున్నామన్నమాట. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు తెలిసినంత వరకు గణపతికి పూజనైతే చేసుకున్నాము. ఆ తర్వాత పంచామృతాలతో గణపతికి అభిషేకం అయితే చేసామన్నమాట. ముందుగా పాలతోని, చిన్న గణపయ్య కదా అందుకే చిన్న దాంట్లో పెట్టానండి, పాలతోని, ఆ తర్వాత పెరుగుతోని, చక్కెరతోని, ఆ తర్వాత నెయ్యితోని, తేనెతోని అభిషేకం అయితే చేసుకున్నామన్నమాట. చాలా బాగా అనిపించింది అలా చేస్తుంటే. ఇంకా ఆ తర్వాత విఘ్నేశ్వరుని శుభ్రంగా కడిగేసి బొట్టు పెట్టి పూజనైతే చేసుకున్నాము.
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयांची, सर्वांगी सुंदर उठचे दुआची, कंठीच्या खिमाड मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्री मन कामन पूर्ती. जय देव जय देव. रत्ना खचिता पारा तुझ गौरी कुमरा, चंदनाची ओटी कुमकुम की शहरा, हिरे जडिता मुकुटा शोभा तो बारा, ऋणजुडती पुरी चरणी गावरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्री मन कामन पूर्ती. जय देव जय देव. पीतांबर परिवर्धना, सर्व सौंडवटका तुंड त्रिनयना, दास्र रामा सदना संकटी पावावे निर्वाणी रक्षावे सुरवर वंदना. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
సో పూజనైతే చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. So do follow more videos, please do subscribe my channel. Thank you, bye.